విక్రమ్ సింగ్, నేను ఇక్కడ డిఎఫ్ఓ ఖమ్మంగా పనిచేస్తున్నాను. ఇక్కడ కనకగిరి గుట్టలలో దాదాపు ఏడు సంవత్సరం back first time forest department, tourism department ఒక పర్యాటక స్థలంగా ఏర్పాటు చేయాలి. అప్పుడే ప్రాజెక్ట్ ఫస్ట్ టైం మొదలైంది. కానీ దాని తర్వాత ఇక్కడ టూరిజం స్టార్ట్ కాలేదు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి మనము ఇక్కడ కలెక్టర్తో పాటు మన హెడ్ ఆఫీస్తో డిస్కషన్ చేసేసి చిన్న చిన్నగా ప్రాజెక్ట్స్ పెట్టాము. ఇది సంవత్సరం జనవరి నెలలో మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కూడా హండ్రెడ్ ఇయర్స్, ఇది వంద సంవత్సరం కంప్లీట్ పూర్తి అయింది. అదే సిరీస్ కింద మనము ఇక్కడ దాదాపు రెండు వేల స్టూడెంట్స్కి తీసుకొని వన్ దర్శిని కూడా ఏర్పాటు చేశాము. గవర్నమెంట్ స్కూల్స్ నుంచి చాలామంది వచ్చారు. మొత్తం ఇది గుట్ల పులిగుండాల ప్రాజెక్ట్ తిరిగి చూశారు.
మన తెలంగాణ రాష్ట్రంలో ఇది పులిగుండాల ప్రాజెక్ట్కి చాలా పెద్ద పొటెన్షియల్ ఉన్నాయి. కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో నిన్న మొన్న ఒక district tourism promotion council meeting జరిగింది. అప్పుడే డిస్కషన్లో మనము ప్రతి సాటర్డే సండే ఒక బర్డ్ వాక్ లాగా యాక్టివిటీ ఏర్పాటు చేశాము. దానికోసం హైదరాబాద్ నుంచి నవీన్ బాలా ప్లస్ వాళ్ళతో పాటు చాలామంది వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్ వచ్చారు. వాళ్ళు ప్రతి సండే పొద్దున సిక్స్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ వరకు మొత్తం గుట్లా తిరిగి ఇక్కడ రేర్ బర్డ్స్ ఏమున్నాయి, ఎండేంజర్డ్ స్పీషీస్ ఏమున్నాయి అంతా సర్వే చేసి మన కోసం ఒక పెద్దగా బుక్ తయారు చేస్తున్నారు. అట్లాగే ఇది స్కూల్ పిల్లల కోసం మనము కొన్ని కొన్ని సెల్ఫీ పాయింట్స్ ఏర్పాటు చేశాము. అండ్ మన వాళ్ళు వాళ్ళతో పాటు తిరిగి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఫారెస్ట్లో బయోడైవర్సిటీ ఏంటి, ఫారెస్ట్లో ఇది మన కనకగిరిలో దాదాపు పద్నాలుగు చిరుతాపుల్లి ఉంది, పది ఎలుగుబంటి ఉన్నాయి, చాలా రకరకాల హర్బీవోర్స్ అంటే చౌసింగా, సాంబర్, జింకా ఉన్నాయి. సో దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ రెగ్యులర్గా చేస్తున్నారు. దాంతోపాటు లాస్ట్ నెల పీసీసీఎఫ్ క్యాంపా మేడం వచ్చారు హైదరాబాద్ నుంచి. సో మేడం కూడా తిరిగి కొన్ని కొన్ని మనకి సలహా ఇచ్చారు, ఇక్కడ ఏం ప్లాస్టిక్ రాకూడదు, ఇది ఫారెస్ట్ కాబట్టి ఇది రెగ్యులర్గా టూరిజం లాగా ఉండద్దు, ఫారెస్ట్ కాబట్టి ఈకో టూరిజం లాగా చేస్తాము. సో ఇక్కడ కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్తో మనము ఆకుల్ ప్లేట్స్ తయారు చేస్తాము. అటువంటి మషీన్స్ కూడా మనము తెచ్చాము. సో ఇక్కడ లోకల్ విఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, వన్ సంరక్షణ సమితి, అట్లాగే చుట్టుపక్కల ఊరు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా సంవత్సరం నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కోఆపరేట్ చేసి ఇది అంతా గుట్ల కాపాడుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఉద్యోగం ఎలా ఇవ్వాలి దానికోసం మనము చాలా ప్రయత్నం చేస్తున్నాము. సో ఇక్కడ చిన్నగా ఒక ఆల్రెడీగా మన వాళ్ళు మంచిగా రిసెప్షన్ సెంటర్ కట్టారు. అట్లాగే చిన్న చిన్న ప్లేట్స్ కోసం కొన్ని కొన్ని యాక్టివిటీస్ స్టార్ట్ చేశారు. దాంతోపాటు ఇక్కడ పులిగుండాల ట్యాంక్లో పెడల్ బోట్స్ ప్లానింగ్లో ఉంది. అండ్ ట్రెక్కింగ్ ఆల్రెడీగా ఇప్పటివరకు పబ్లిక్ కోసం స్టార్ట్ కాలేదు, కానీ మన మొత్తం సర్వే కోసం ఆల్రెడీగా స్టార్ట్ చేశాము. దాంట్లో మనకి మెయిన్ పాత్రత ఎఫ్డిఓ గారు మన మంజుల, ఎఫ్డిఓ సత్తుపల్లి, వాళ్ళతో పాటు ఎఫ్ఆర్ఓ ఉమా, ఎఫ్ఆర్ఓ తల్లడ, వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని కొత్త కొత్త ఇనిషియేటివ్స్ మొదలు పెడుతున్నాము. మనకి అదే ఎక్స్పెక్టేషన్ ఉంది కి ఫ్యూచర్లో ఇది ప్రాజెక్ట్ మన తెలంగాణలో టాప్ ఈకో టూరిజం స్పాట్ లాగా వస్తాయి. అండ్ దానికోసం సఫారీ కూడా ప్లాన్లో ఉంది. So safari, trekking, boating, bird watching అటువంటి నేచర్ యాక్టివిటీస్ చేస్తాము. కానీ ఇక్కడ పర్మనెంట్గా బిల్డింగ్స్ రాదు, పర్మనెంట్గా రోడ్స్ రాదు. కేవలం మాత్రమే ఫారెస్ట్ చట్టం ప్రకారంగా మినిమంగా ఏమేం సహకారం వస్తాయి అటువంటి ప్లాన్ ఇప్పుడు మనము పెడుతున్నాము.
సార్, కొత్త పక్షులు అని చెప్పేసి అన్నారు. మొన్న ఈ మధ్య కాలంలో ఏదో కింగ్ ఫిషర్ లాంటి బర్డ్ కూడా ఇక్కడ కనపడింది అని చెప్పేసి అన్నారు కదా, అలాంటి ఏమైనా కొత్త పక్షులు ఏమైనా కనపడ్డాయా?
జనరల్గా అన్ని ఫారెస్ట్లో ఖమ్మం ఉండొచ్చు, మదిరా ఉండొచ్చు, తల్లాడ, సత్తుపల్లి ఉండొచ్చు, దాదాపు నలభై కామన్ స్పీషీస్ అన్ని చోట్ల ఉన్నాయి మన పాలపిట్ట అటువంటి. కానీ బర్డ్ వాచర్స్ వాళ్ళు దాదాపు ఫైవ్ సెవెన్ ఇయర్స్ నుంచి కంప్లీట్ రాష్ట్రం తిరిగి సర్వే చేస్తున్నారు. సో వాళ్ళ రికార్డ్ ప్రకారంగా, తర్వాత మన దగ్గర చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, అదే వెబ్సైట్ ప్రకారంగా కామన్ కింగ్ ఫిషర్స్ ఉంటాయి. కానీ బ్లూ ఇయర్డ్ జనరల్గా ఇక్కడ రూఫస్ ఉంటాయి, దాని బదులు ఇక్కడ blue eared kingfisher first time మన రాష్ట్రంలో రికార్డ్ అయింది. మీరు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
Sir, so blue eared kingfisher
కొంచెం ముందుకు రండి.
ఇటన్నా ప్రదీప్. బ్లూ ఇయర్డ్ కింగ్ఫిషర్ మన తెలుగు రాష్ట్రాలలో ఓన్లీ మా
నైంటీ నైన్ అరే దించు సుధాకర్.
సార్ సార్ కొద్దిగా మీరు జరిగితే అలా
ప్రదీప్ బ్రో ఇటండి ఇటండి.
రైట్.
ప్రదీప్ పర్లేదు.
చెప్పండి.
So blue eared kingfisher Telugu రాష్ట్రాలలో ఓన్లీ మారేడుమిల్లిలో ఫస్ట్ టైం రికార్డ్ అయింది. మన తెలంగాణలో ఇక్కడే ఫస్ట్ టైం పది రోజుల కింద మేము క్యాప్చర్ చేసినాం దాన్ని. సో అది కామన్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కనిపించదు. ఈ రెండు ప్లేస్లలోనే ఇప్పుడు రికార్డ్ అయింది అఫీషియల్గా.
అంటే ఎలాంటి ప్లేస్లో
అంటే
సో ఇక్కడున్న హెబిటాట్ దానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇంతవరకు హ్యూమన్స్ టచ్ అయిన ప్లేస్ కాదు. వాటర్ వాటర్ బాడీస్ కానీ దానికి ఉన్న ఫుడ్ కానీ ఇక్కడ సఫిషియెంట్గా ఉంది. అందుకే మైగ్రేట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఉండొచ్చు.
అంటే
అంటే ఒకసారే చూసారా, మళ్ళీ ఏమన్నా రిపీటెడ్?
ఒకసారి
రిపీటెడ్గా ఉందండి, బర్డ్ అయితే ఉంది, దాని ప్రెజెన్స్ ఉంది, మాకు తెలుస్తుంది. కానీ ఫోటోగ్రఫిక్గా ఒకసారి అయింది, బట్ అది రోజు కనిపిస్తూనే ఉంది అటు.
అంటే ఈ ఈ ఈ ఈ అరణ్యంలో మిగతా ఇంకా ఏమేమి పక్షులు చూసారని?
సో ప్యారడైజ్ ఫ్లై క్యాచర్ ఉంది, ఇండియన్ ప్యారడైజ్ ఫ్లై క్యాచర్ అని ఉంది. అది కూడా తెలంగాణలో ఒకటి రెండు స్పీసీస్ కనపడతాయి, అంటే ఒకటి రెండు బర్డ్స్ ఉంటాయి కామన్గా. ఇక్కడ దాని క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంది. సో మేము ఇప్పటివరకు ఒక ఎనిమిది పది వరకు ఇండివిజువల్ చూసి ఉంటాం.
అది
సో అవి కాకుండా కామన్ బర్డ్స్ కాకుండా ఇంకొక పది వరకు రేర్గా మైగ్రేట్ అయ్యి వచ్చే కూడా రికార్డ్ చేసినాం ఇప్పుడు.
మీరు ఎక్కడెక్కడ ఇవన్నీ చూసారండి? అంటే మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి?
సో మేము ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను. వీళ్ళు రెండు ఎన్జిఓస్ రన్ చేస్తున్నారు. ఓన్లీ కన్జర్వేషన్ గురించే వర్క్ చేస్తారు. సో టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు అదే వర్క్ చేస్తున్నారు ఇద్దరు. ఆల్మోస్ట్ ఇండియాలో మేజర్ ప్లేసెస్ అన్నీ కవర్ చేసినాం. సో ఈ దీనికి ఇక్కడ ఈ ప్లేస్కి ఎక్కువ పొటెన్షియల్ ఉంది తెలంగాణలో. సో వైల్డ్ లైఫ్ పరంగా కానీ టూరిజం పరంగా కానీ చాలా ఎక్కువ పొటెన్షియల్ ఉన్న ఏరియా ఇది.
నెమళ్ళు ఒకటి.
నెమళ్ళు కామన్గానే ఉంటాయండి ఇక్కడ.
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఎందుకంటే ఒకప్పుడు హిస్టారికల్ ఇన్సిడెంట్ జరిగింది.
సార్, ఇప్పుడు ఈ ఫారెస్ట్లో చిరుతపులుల దగ్గర నుంచి అన్ని రకాల జంతువులు ఉన్నాయని చెప్తున్నారు కదా, ఈ టూరిజం హబ్గా దీన్ని మార్చడం వల్ల వాటికి ఇబ్బంది కలుగుతుంది, అవి డిస్టర్బ్ అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది కదా. వాటి వాటి సంరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? అవి ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి కదా, రాకపోకలు ఎక్కువ అవుతాయి, వాహనాల వెహికల్ ఇవన్నీ కూడా రాకపోకలు ఎక్కువ అవడం వల్ల వాటికి డిస్టర్బ్ అవుద్ది, అవి ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి కదా, వాటి వాటి ప్రశాంతతకు భంగం కలుగుద్ది, అవి ఇక్కడ ఉండే పరిస్థితి ఉండదు కదా.
Can I?
మనకి జనరల్గా అంతకుముందు ఆలోచన ఏముండేది కి టూరిజం వస్తే అంతా చెత్త వేస్ట్ వస్తాయి, ప్లాస్టిక్ వస్తాయి, అటువంటి ఆలోచన ఉండేది. కానీ మన రాష్ట్రంలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో బ్రహ్మాండంగా టూరిజం నడుస్తుంది. అండ్ టూరిజం వల్ల ప్రతిరోజు చాలామంది వస్తారు. ఏదైనా ఇల్లీగల్ ఫెల్లింగ్ ఉంటే, ఏదైనా పోచింగ్, ఏదైనా హంటింగ్ ఉంటే వాళ్ళే హైలైట్ చేస్తున్నారు. సో మనకి ఇప్పుడు మైండ్ సెట్ ఏముంది, మనము సైంటిఫిక్ ఈకో సస్టైనబుల్ టూరిజం చేస్తాము. ఏం బండి రావాలి, ఏం గేట్ నుంచి రావాలి, ఒక్క రోజులో ఎన్ని బండి రావాలి, దానికోసం కెపాసి క్యారింగ్ కెపాసిటీ అది కూడా సైంటిఫిక్ ప్రాసెస్లో మనము క్యాల్కులేట్ చేస్తున్నాము ఇప్పటి వరకు. అందుకంటే పబ్లిక్ కోసం టూరిజం పెద్దగా ఓపెన్ చేయలేము. సో ఇది మీరు చెప్తున్నారు ఎలుగుబంటి లేకపోతే చిరుతాపుల్లి, అదే అన్ని కార్నివోర్స్ అండ్ వాళ్ళు నైట్లో యాక్టివ్గా ఉంటారు. సో నైట్లో మనము ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి, దానికోసం మన దగ్గర రెగ్యులర్గా యానిమల్ ట్రాకర్స్ ఉంటారు. యానిమల్ ట్రాకర్స్ కంప్లీట్ తిరిగి వాళ్ళకి పగ్ మార్క్స్, వాళ్ళు ఎక్కడ ఎక్కడ తిరుగుతున్నారు, వాళ్ళకి స్కాట్స్ అన్నీ రికార్డ్ చేసి మనకి అడ్వాన్స్గా ఇంటిమేషన్ ఇస్తారు. సో వాళ్ళకి ఏం డిస్టర్బెన్స్ లేకుండా మనము ప్లాన్ చేస్తున్నాము. ఇది టోటల్ గుట్టల అంటే fourteen thousand seven hundred hectares, దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాలు ఉన్నాయి.
ఎక్కడ
అక్కడ మనము కేవలం మాత్రమే వన్ పర్సెంట్ ఏరియా ఓపెన్ చేస్తున్నాము. కంప్లీట్ గుట్టలలో వన్ పర్సెంట్.
అంటే సార్, ఇంత పెద్ద ఇంత పెద్ద ఫారెస్ట్కి ఉన్నది ఒకే ఒక పాండ్, పులిగుట్ట వాటర్ పాండ్. అది వాటర్కి అక్కడికే వస్తాయి జంతువులు.
అవును,
మనం దాంట్లో బోటింగ్ పెట్టినప్పుడు అవి మంచినీళ్ళు తాగే ఆ ఛాన్స్ ఉండదు అక్కడ.
యాక్చువల్గా అటువంటి చిన్న చిన్న నాలా అన్ని చోట్ల ఉన్నాయి. ఇది కనకగిరి అంటే సిరీస్ ఆఫ్ హిల్స్, అన్ని చోట్ల మన దగ్గర వాటర్ సోర్సెస్ ఉన్నాయి. జనరల్గా వన్య ప్రాణులు ఇది జింక లేకపోతే చిరుతాపులి నైట్లో యాక్టివ్ ఉంటాయి, నాలా దగ్గర వస్తాయి. సో అన్ని చోట్ల మనము సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టాము. సో ఏదైనా మూమెంట్ ఉంటే మనకి ఇన్ఫర్మేషన్ వస్తాయి. దాంతోపాటు రైట్ నైట్లో కూడా బేస్ క్యాంప్ వాళ్ళు, యానిమల్ ట్రాకర్స్ వాళ్ళు రాత్రి కూడా ఉంటారు. సో అందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ హంటింగ్ పోచింగ్ ఏం జరగలేదు. అండ్ లాస్ట్ టూ ఇయర్స్లో మనము పెద్ద పెద్ద గన్ కేసెస్ ఇక్కడే డిటెక్ట్ చేసి జైలుకి పంపించేసాము. దాని తర్వాత ఇక్కడ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఫైర్ పడలేదు. అంతకుముందు ప్రతి సంవత్సరం ఫారెస్ట్ అంటే కాలుతుండే.
కాలుతుండేది.
ఇది సంవత్సరం టోటల్ సీజన్లో కంప్లీట్ సత్తుపల్లి డివిజన్లో కేవలం మాత్రమే రెండే ఫైర్ పాయింట్ వచ్చింది, దానికంటే ఎక్కువ ఫైర్ రాలేదు.
ఈ గుట్టలు మొత్తం ఎంత ఉంది? టోటల్గా ఎంత ఉంది కనిగిరి గుట్టలు? హైట్స్ ఎంత?
మన దగ్గర టోటల్ ఏరియా కనకగిరి గుట్లకి ట్వంటీ థౌజండ్ హెక్టేర్స్, కానీ సిక్స్ థౌజండ్ హెక్టేర్స్ కొత్తగూడెం జిల్లాలో ఉంది. Fourteen thousand seven hundred hectares మన వైపు ఉంది. అక్కడ హైయెస్ట్ పాయింట్ నాకు తెలిసిన ప్రకారం
Seven hundred seven hundred.
Two thousand four fifty
two thousand four hundred fifty feets height ఉంది. మనము హైయెస్ట్ వాచ్ టవర్ మీరు ఎక్కడ తిరిగి వచ్చారు అదే ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ మీటర్స్ లాగా హైట్లో కట్టాము.
అట్లాగే సార్, ఇప్పుడు చుట్టూ
ఇంకోటి మర్రిగుట్టలో ఏదో
ఫైవ్ సిక్స్ యాక్చువల్గా ఇది చాలా పాత టెంపుల్. శివరాత్రి టైంలో చాలామంది చండ్రుగొండ వైపు నుంచి, జూలూరుపాడు నుంచి, తాళపెంట నుంచి వస్తారు. అక్కడ ఒక పల్లేరు బావి ఉంది, దాని పక్కన టెంపుల్. సో మనము వన్ వీక్ కోసం పోలీస్తో కోఆర్డినేట్ చేసి ఎంట్రీ ఎగ్జిట్ పెడుతున్నాము. అండ్ ఇక్కడ ఫైర్ పెట్టకూడదు, ప్లాస్టిక్ రాకూడదు, అటువంటి ఇనిషియేటివ్స్ పెడుతున్నాము. వాళ్ళు చాలా సంవత్సరం నుంచి వస్తున్నారు కాబట్టి మనము కోఆపరేట్ చేస్తాము. వాళ్ళు జస్ట్ వన్ వీక్ కోసం వస్తారు, దాని తర్వాత వెళ్ళిపోతారు.
అది కూడా అది కూడా ఇప్పుడు అది కూడా హిస్టారికల్ కోట, చుట్టూ కోట ఉంది, కాకతీయుల కాలంలో నిర్మాణాలు అవి ఉన్నాయి. ఆ రోజుల్లోనే విజిటర్స్ వచ్చి అంటే విజి ప- ప- పర్యాటకులు కానీ భక్తిగా భావంతో వచ్చేవాళ్ళు ఉన్నారు కాబట్టి వా- ఇట్లాగా టెంపుల్ టూరిజం కింద దాన్ని కూడా ఏమన్నా డెవలప్మెంట్ మిక్స్డ్ చేస్తారా ఈ ఎకో టూరిజంలో?
ఆనవాళ్ళు ఉన్నాయి సార్, ఆధ్యాత్మిక చింతన.
ఆల్రెడీగా ఇది కనకగిరి కోసం హెడ్ ఆఫీస్లో ప్లస్ డిస్ట్రిక్ట్ టూరిజం కమిటీలో డిస్కషన్ అయింది. ఇక్కడ మనకి హిస్టారికల్ టూరిజం ఉంది మీరు చెప్పిన ప్రకారం, అట్లాగే టెంపుల్స్ చాలా ఉన్నాయి. హస్త్రాల వీరన్న, దాని తర్వాత ఇక్కడ ట్యాంక్ పక్కన ఒక శివాలయం ఉంది, గుట్ట పైన ఆల్రెడీగా వీరభద్ర స్వామి టెంపుల్ ఉంది. So historical tourism, cultural tourism, nature tourism and even community కోసం ఇన్వాల్వ్మెంట్ చేసి లోకల్ మనకి ఫుడ్ ఏం మంచిగా ఉంది, బ్యాంబూ నుంచి ఏమేమి ఫుడ్ చేసుకోవచ్చు, అటువంటి అన్ని ఒక థీమ్ లాగా పెట్టాము. అండ్ ఇది టూరిజం భద్రాచలం టెంపుల్ నుంచి అటు side Niladri temple, Niladri urban పార్క్తో కూడా కనెక్షన్ చేస్తాము. ఎవరన్నా అక్కడ వస్తే టూ డేస్ లాగా ప్లాన్ పెట్టుకొని మంచిగా తిరిగి వెళ్ళొచ్చు.
ఇంకోటి ఏంటంటే.